అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ శ్రీమతి జయప్రద గారు మనతో ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. అమ్మ నమస్కారం. అమ్మ
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
అమ్మ, అక్టోబర్ నెలలో వృషభ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, కాస్త వివరించండి.
వృషభ రాశి వాళ్ళకి ఈ మాసమే కాదు, ఈ గోచారీత్యా ఈ సంవత్సరం అంతా కూడా వాళ్ళకి ఆర్థిక ఇబ్బందులు అయితే ఉన్నాయి. ఆర్థికంగా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎంతమంది ఎన్ని బాగున్నాయి బాగున్నాయి అని చెప్పినా అసలు ధనం అయితే రావట్లే కదా, అది మాత్రం అందరికీ ఆ లోటు అయితే ఉంది. ఎందుకంటే వీళ్ళకి జన్మరాశిలో గురువు ఉన్నాడు. సో ఎప్పుడైతే గురువు ఆ స్థానంలో ఉన్నాడో ఆ వృషభ రాశిలో గురువు అనేది జనరల్గా ఆ ప్లేస్ అనేది శుక్రుడికి అనుకూలంగా ఉంటుంది. శుక్రుడు ఉంటే ఆ రాశాధిపతి అయినా సో ఏమేం కావాలని ఇస్తాడు. కానీ ఆ రాశిలో వెళ్ళి గురువు ఉండడం వల్ల ఏమవుతుందంటే చాలామంది ఏంటంటే గురువు ఉంటే మంచిదే కదా, శుభగ్రహం కదా, అన్ని విధాల లాభాలే వస్తాయి కదా, ఎందుకు రాదు అంటే వృషభ రాశిలో గురువు ఉంటే మాత్రం ఖచ్చితంగా రావు. సో ధనం అనేది ఆగుతుంది. ఎందుకంటే ప్రతిదీ ఆయన ఆలోచించి స్లోగా ఇస్తాడు. ఇప్పుడు ఒక పెద్ద మనిషి దగ్గరికి వెళ్ళి ఒక డబ్బులు అడగాలనుకోండి, మనం వెళ్ళి అడిగితే ఆయన బాగా ఆలోచించి ఒక గంట సేపు ఆలోచించి ఏం చేస్తావు, దీన్ని ఏ విధంగా ఖర్చు పెడతావు, ఏ విధంగా చేస్తావు అని. వృషభ రాశి అంటే జనరల్గా ఏంటంటే అది రాశి లక్షణం ఏంటంటే హ్యాపీ లైఫ్ అనమాట, ఎంజాయ్. ఈ క్షణం ఇలా అయిపోయింది, ఆ పర్లేదు పోతే పోయింది, మళ్ళీ మనం సంపాదించుకుంటాం, దానికోసం ఎందుకు ఆలోచించాలి అని చెప్పేసి అనుకునే లక్షణం ఎక్కువ ఈ వృషభ రాశి లక్షణం. ఈ రాశి లక్షణం అది. సో ఈ రాశిలో ఉండేవాళ్ళు మ్యాక్సిమం అందరూ అలాగే ఉంటారు. తామరాకు మీద నీటి బొట్టు ఎలా ఉంటుందో అలాగే ఈ వీళ్ళు ఉంటారు, ఈ మనస్తత్వం అందరూ. అందరూ వృషభ రాశి కింద ఎవరు వస్తే వస్తారో వాళ్ళందరూ కూడా అంతే. కష్టం పడతాము, వచ్చిందా మన అదృష్టం, రాలేదు పర్వాలేదు ఇంకోసారి కష్టపడతాం, అంతేగాని దానికోసం బాధపడుతూ అక్కడే కూర్చోవాలా అనే లక్షణం ఉండదు వీళ్ళకి. సో ఇక్కడ గురువు ఎప్పుడైతే వచ్చేసాడో గురువు ఏంటంటే నువ్వు కష్టపడాలి, దానికోసం బాధపడాలి, దానికోసం అడగాలి, అప్పుడు ఆయన ఇస్తాడు, అంతేగాని వెంటనే ఇవ్వరు. సో ఎప్పుడైతే ఈ గురువు ఇక్కడైతే వచ్చాడో గోచారంలో వీళ్ళకి, అప్పటి నుంచి వీళ్ళకి ఆర్థికంగా చాలామందికి ఇబ్బందులు ఉన్నాయి. ఈ ఆర్థిక ఇబ్బంది నుంచి ఈ మాసం వీళ్ళకి కొంచెం అనుకూలంగా మారే అవకాశం ఉంది. ఎందుకు అనుకూలంగా మారిందంటే గురువు అక్కడి నుంచి వక్రించి మేషాన్ని చూస్తున్నాడు. సో ఎప్పుడైతే వక్రించి గురువు అటు చూస్తున్నాడో ఇక్కడ వృషభ రాశి వాళ్ళకి ఆర్థికంగా వచ్చే ఇబ్బందుల నుంచి ఏవైతే ఉన్నాయో కొంచెం ఉపశమనం కలిగి బాగుండే అవకాశం ఎక్కువగా ఉంది. సో ఆర్థిక ఇబ్బందులు ఎప్పుడైతే బాగున్నాయో ఆటోమేటిక్గా వ్యాపారాల్లో అనుకూలంగా మారుతుంది. ఉద్యోగాలు రాని వాళ్ళకి ఉద్యోగాలు వస్తుంటాయి, వివాహాలు ఆలస్యమైన వాళ్ళకి వివాహాలు అవుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా అనుకూలంగా మారుతాయి. ఎందుకంటే శని భగవానుడు ఎక్కడైతే వృషభ రాశికి యోగకారకుడు శని భగవానుడు, ఎక్కడైతే శని భగవానుడు వక్రించి ఉన్నాడో దానివల్ల గురువు ఇక్కడ రావడం వల్ల వివాహాలు కొంచెం చాలామందికి ఆలస్య వివాహాలు, అన్నీ బాగున్నా సంబంధం కుదరట్లేదు అనే లక్షణం అయితే ఉంది. ఈ మాసంలో వాళ్ళకి అది అనుకూలంగా కుదిరే అవకాశం ఉంది. సో వివాహాలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది, శుభకార్యాలు బాగా చేసే అవకాశం ఉంది. తర్వాత వీళ్ళకి తీర్థయాత్రలు చేసే అవకాశం ఎక్కువగా ఉంది. సో ఎందుకంటే ద్వితీయంలో కుజుడు అక్కడి నుంచి తృతీయం వీళ్ళకి తృతీయంలో మారుతున్నాడు.
ఎప్పుడైతే కుజుడు మార్పు అనేది జరుగుతుందో అక్కడి నుంచి వీళ్ళకి కుటుంబంలో ఉండే కొంచెం కలతలు, చికాకులు, ఇప్పుడు దాకా కుజుడు అక్కడ ఉండడం వల్ల వీళ్ళకి ఏంటంటే ఇంట్లో తెలియని ఒక అశాంతి. ఎటువంటి అశాంతి అంటే చెప్పుకోవడానికి ఉండదు, కానీ అశాంతి అయితే ఉండదు. ఇంటికి వెళ్ళగానే ఏదో ఒక చికాకు, ఏదో ఒక డిస్టర్బెన్స్, భార్యాభర్తల మధ్య గొడవలు అవ్వచ్చు, పిల్లలతో డిస్టర్బెన్సెస్ రావచ్చు, ఇంట్లో పెద్దవాళ్ళతో డిస్టర్బెన్సెస్ రావచ్చు, ఏదో ఒకటి ఇంటికి వెళ్ళగానే ఒక సమస్య అనేది వీళ్ళకి ఎదురవుతూ ఉండేది. ఈ మాసంలో ఏంటంటే ఆ సమస్య నుంచి కొంచెం ఉపశమనం. సో కలిసి అందరం కలిపి బయటికి ఎక్కడ వెళ్దాం, తీర్థయాత్రకు వెళ్దాం అని అనుకోవచ్చు, ఏదైనా ఫంక్షన్స్కి వెళ్దాం అని అనుకోవచ్చు. కొంచెం అనుకూలంగా కుటుంబ వ్యవస్థ బాగుంటుంది వృషభ రాశి వాళ్ళకి. ఈ మాసంలో ఆర్థిక వ్యవస్థ బాగుంటుంది, కుటుంబ వ్యవస్థ బాగుంటుంది. తర్వాత ఉద్యోగాల కోసం ఉద్యోగాలు ప్రయత్నం చేసే వాళ్ళకి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. తర్వాత వీళ్ళకి ఇంకెవరికి బాగాలేదు అంటే వ్యాపారం చేసే వాళ్ళకి, కొన్ని వ్యాపారాలకి అంటే చిన్న చిన్న వ్యాపారాలు చేసే వాళ్ళందరికీ అనుకూలంగా ఉంది. పెద్ద పెద్ద వ్యాపారాలు చేసే వాళ్ళకి మాత్రం కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఎటువంటి ఇబ్బందులు అంటే ఖచ్చితంగా రిలేషన్స్ మీద ఇబ్బంది పడే అవకాశం ఉంది. అంటే పార్ట్నర్షిప్లో వెళ్ళే ఏవైతే వ్యవహారాలు చేస్తున్నారో ఈ పార్ట్నర్షిప్ తీసుకునే అగ్రిమెంట్స్ దగ్గర మోసపోయే అవకాశం ఎక్కువగా ఉంది.
సో గొడవలు అయ్యే అవకాశాలు ఉన్నాయి అంటారు.
గొడవలు కూడా ఉన్నాయి. సో గొడవలు అయ్యే అవకాశం ఉంది, తర్వాత ఇబ్బంది పడే అవకాశం ఉంది, మోసపోయే అవకాశం ఉంది. సో అగ్రిమెంట్లో ఒకటి చెప్పి, అంటే వీళ్ళకి ఒకటి చెప్పి అగ్రిమెంట్లో ఒకటి రాయించుకొని సంతకాలు పెట్టేసే అవకాశం ఉంది. ఆస్తి నష్టం ఉంది, అది జాగ్రత్తగా చూసుకోవాలి. ఇది మాత్రం పెద్ద పెద్ద వ్యాపారాలకి ఆస్తుల నష్టం కూడా ఉంది కనుక జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. చిన్న చిన్న వ్యాపారాలకి ఫ్యాన్సీ సంబంధించిన వ్యాపారాలు, తర్వాత వీళ్ళకి మామూలు నార్మల్గా స్పెక్యులేషన్స్ బిజినెస్ చేసే వాళ్ళకి అనుకూలంగానే ఉంది, ఇబ్బంది ఏం లేదు. పెద్ద పెద్ద వ్యాపారాలు, పెద్ద పెద్ద డీల్ చేసే వాళ్ళకి మాత్రం కొంచెం కష్టపడే అవకాశం ఉంది, అది చూసుకోవాలి. తర్వాత ఇంకెవరికి బాగుందంటే మహిళలకి, వాళ్ళకి చాలా చక్కగా వాళ్ళు అనుకునే ఆభరణాలన్నీ కొనుక్కునే అవకాశం ఈ మాసంలో ఉంది. ప్రతి మాసం ఒక లెటర్ పెట్టి ఈ మాసం అవుతుందా, ఈ మాసం అవుతుందా, ఈ మాసం అయ్యే అవకాశం ఉంది. ఎందుకు అంటే గురువు ఎప్పుడైతే వక్రించున్నాడో, 9వ తారీఖు నుంచి ఎక్కడైతే వక్రిస్తున్నాడో అప్పటి నుంచి వీళ్ళకి అనుకున్న పనులు అనుకున్నట్టే విజయవంతాలు అవుతాయి. తర్వాత విద్యార్థులకి విదేశీ ప్రయాణాలకి వీళ్ళకి అనుకూలంగా ఉంది. సో విదేశీ ప్రయాణం ఎవరైతే అనుకుంటున్నారో వీసాలు రిజెక్ట్ అవి ఇప్పుడు దాకా కుజుడు కుటుంబ స్థానంలో ఉండడం వల్ల వీళ్ళకి వీసా పెట్టగానే రిజెక్ట్ అవుతుంటుంది. కారణం ఏముండదు, అన్ని విధాలా బాగానే ఉంటుంది, అయినా రిజెక్ట్ అవుతుంటుంది. సో ఈ మాసంలో వీళ్ళు ప్రయత్నం చేస్తే అది సఫలీకృతం అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. ఇంకా వీళ్ళకి రవి బుధులు ఇద్దరు 15వ తారీఖు నుంచి మారడం వల్ల కొన్ని విషయాల్లో వీళ్ళకి లాభాలు వచ్చే అవకాశం ఉంది. ఎక్కువ ఇప్పుడు దాకా రాని లాభాలు ఇప్పుడు చూసే అవకాశం ఉంది. అంటే బిజినెస్ విషయంలో కానీ, రాజకీయ విషయంలో కానీ, రాజకీయ విషయంలో పదవులు కానీ, తర్వాత కోర్టు సంబంధించిన విషయాల్లో దాంట్లో నైపుణ్యం, అంటే కోర్టులో ఒక కేసు వీళ్ళు బిజినెస్ కేసు పడి ఆ కేసు నుంచి బయటపడాలి, ఎలా పడాలి ఎలా పడాలి అనుకునే వాళ్ళకి కొంచెం ఆలోచన విధానం మార్పు అనేది జరిగే అవకాశం ఉంది. కోర్టు నుంచి వచ్చే ఇబ్బందుల నుంచి వీళ్ళు బయటపడే అవకాశం ఎక్కువగా ఉంది ఈ మాసంలో. అది ఎటువంటి ఇబ్బందులైనా కానివ్వండి, బయటపడే అవకాశం ఈ మాసంలో ఉంది. సో ఈ విధంగా వీళ్ళు ఈ వృషభ రాశి వాళ్ళకి ఈ మాసం చెప్పాలంటే మ్యాక్సిమం అన్నీ అనుకూలంగా ఉన్నాయి.
వృషభ రాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే వీళ్ళు ఇంకా మంచి ఫలితాలు పొందే అవకాశం ఉందంటారు?
వీళ్ళు ఎంత బాగున్నా వ్యాపార విషయంలో ఏదైతే నష్టపోయే అవకాశం ఉందో అనుకున్నాం కనుక ఖచ్చితంగా వీళ్ళు దుర్గాదేవి ఆరాధన చేయాలి. ఎందుకంటే వీళ్ళకి రాహు ఎప్పుడైతే గోచారంలో ఉన్నాడో, తర్వాత కేతు ఎక్కడైతే ఉన్నారో, వీళ్ళతో రాహుకేతులు ఎప్పుడైతే ఉన్నారో, ఈ రాహుకేతుల మధ్యలోనే ఈ వృషభ రాశి ఉంది. దానివల్ల ఏంటి అంటే ఎప్పుడు చెప్పకుండానే ఒక సిచ్యువేషన్ జరుగుతుంది. అది ఎటువంటి సిచ్యువేషన్ అంటే చెప్పలేం. ఇప్పుడు అనుకోకుండా చాలామంది అనుకున్నాం, మన వరదలు వచ్చి అందరూ విజయవాడలో మొత్తం మునిగిపోయింది. సో ఇలాంటి ఆకస్మికంగా వచ్చే ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో అవి ఖచ్చితంగా జరిగే అవకాశాలు అవుతూ ఉన్నాయి వృషభ రాశి వాళ్ళకి. కానీ జాగ్రత్తగా ఉండడం అని దుర్గాదేవి ఆరాధన. సో ధైర్యం కోసమైనా, మనం అనుకునే పనులు అనుకూలంగా జరగడానికి కోసమైనా, రాహు యొక్క ప్రభావం తగ్గించుకోవడానికైనా సరే దుర్గా ఆరాధన చేయడం, దుర్గా అమ్మవారికి పూజ చేసుకోవడం, శుక్రవారం శుక్రవారం దేవాలయానికి వెళ్ళడము, అక్కడ రాహుకాలం టైంలో దీపారాధన చేయడము, ఇవి చేయడం వల్ల వీళ్ళకి చాలా అనుకూలమైనగా మారే అవకాశం ఎక్కువగా ఉంది.
దైవారాధన విషయంలో వృషభ రాశి వారికి ఏదన్నా మంత్రం పర్టికులర్గా ఏమైనా చెప్తారా మేడం వీళ్ళు జపించుకోవడానికి?
చక్కగా దుమ్ దుర్గాయ నమః అనుకోవచ్చు. దుర్గాదేవి సప్త శ్లోకం అని చెప్పేసి 7 శ్లోకాలు ఉంటాయి. ఆ శ్లోకాలను చదవచ్చు. దీపాలు చూస్తూ ఆ శ్లోకాలను చదవచ్చు. చాలా ఈజీగా అనుకూలంగానే ఉంటాయి. సో శ్లోకాలు చూసి చదవచ్చు. లేదంటే మనం చదవలేం రాలేదంటే దుర్గా దుర్గే రక్షిన్ నమః అనుకో, దుర్గే దుర్గే రక్షిన్ నమః అనుకోవచ్చు. దుర్గే దుర్గే రక్షిన్ నమః అని ఈ మంత్రాన్ని కంటిన్యూ అనుకోవచ్చు. దానికైతే అమ్మవారిని కాపాడమని చెప్తున్నాం. ఇది కూడా రాదు అంటే అమ్మ దుర్గా తల్లి దుర్గా అనుకోవచ్చు. దుర్గా అమ్మవారిని దు అనే ఒక అక్షరము, దు అంటే రాహు యొక్క ఎనర్జీస్ తగ్గుతాయని మన శాస్త్రాలు చెప్పారు. సో అందుకని దు అనేది కాకుండా దుర్గా అని కలిపితే ఏంటంటే ఆవిడ అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది, మనకి ధైర్యం వస్తుంది, ఆ సమయానికి ఆరోగ్యంగా ఏ పనైనా చేయగలుగుతాము. అసలు దుర్గాదేవి ఆరాధన అంటే ఏంటంటే, చిన్నప్పుడు ఎవరన్నా పిల్లలు భయపడితే దుర్గా అమ్మవారి లాకెట్ వేసేవాళ్ళు మెడలో. ఎందుకంటే భయాల నుంచి దూరం చేస్తుంది ఆవిడ. ఎటువంటి భయం లేకుండా మనకు శక్తిని ఇచ్చేది ఆవిడ అమ్మవారు అన్నమాట. సో అందుకని దుర్గా అమ్మవారి ఆరాధన చేయడం అనేది చాలా ఉత్తమమైన ఫలితం. సో ఎలా వస్తే అలా పిలవచ్చు. అమ్మని ఎలా పిలిచినా ఆవిడ పలుకుతుంది, కానీ మనస్ఫూర్తిగా పిలవాలి, అది చేయాలి.
అక్టోబర్ నెలలో వృషభ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలమ్మా.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.